ఆగష్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రానుందని కదండి. ఈ వరలక్ష్మి వ్రతం అనేది పవిత్రమైనటువంటి రోజు. వరలక్ష్మి వ్రతం అంటే పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున లక్ష్ వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారండి. ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగష్టు పదహారవ తేదీ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రానుందండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున గుమ్మానికి ఈ ఒక్క ఆకును కట్టినట్లయితే చాలండి, మీకు ఉండేటువంటి అన్ని రకాల దరిద్రాలు తప్పక తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. సమస్త పాపాలు, మీ ఇంటికి పట్టినటువంటి దరిద్ర దోషాలు, ఎన్నో సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు, ఎంతటి ఘోర పిశాచ యొక్క అయినటువంటి దుష్ప్రభావాలు ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి తొలగిపోయి సకల దేవతానుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా మారిపోతారండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటి ప్రతి రోజుకి ప్రతి ఒక్కరు రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుందండి. అలాంటి వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించేటువంటి వ్రతాలను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున నిండు ముత్తైదువు ఖచ్చితంగా అలా అలంకరించుకుని అమ్మవారిని పూజిస్తూ ఉంటారండి. వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి ప్రతి వంట కూడా శుచిగా, శుభ్రంగా, పవిత్రంగా ఉండాలండి. అదేవిధంగా అలా ఉండాలి అంటే అమ్మవారి అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలగాలి అంటే తప్పకుండా నియమాలను పాటించి అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైనటువంటి వంటలను తయారు చేసుకోవాల్సి ఉంటుందండి. ముఖ్యంగా గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరి ఇంటికి గుమ్మం అనేది చాలా ప్రధాన పాత్రను పోషిస్తూ ఉంటుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంది. అందులో ప్రధాన ద్వారానికి మరీ ప్రత్యేకత ఉందండి. ప్రధాన ద్వారాలు వచ్చి పదహారు భాగాలుగా విభజింపబడతాయి. ఒక్కొక్క రకమైనటువంటి భాగానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంటుందండి. ఈ విధంగా మనం తప్పకుండా ముఖ్యంగా ఇంటిని నిర్మించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం అనేది తూర్పు దిక్కున ఉండేలా చూసుకుంటాము. ఆ రవి కిరణాలు మన ఇంటిలో తప్పనిసరిగా పడాలండి. సూర్య కిరణాలు మన ఇంటిలో తప్పనిసరిగా పడాలి. ఆ విధంగా పడే విధంగా మనం ఇంటిని నిర్మించుకుంటాం. అలా ఏ ఇంట్లో అయితే సూర్యకిరణాలు పడతాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. అయితే శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మానికి ఈ ప్రత్యేకమైన ఒక ఆకును కట్టడం వలన సకల దైవానుగ్రహాలను మనం పొందగలుగుతాము. అంతేకాదండి, వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి పుష్పాలు పెట్టకూడదు, అలానే పూజను మనం ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం అనేది పవిత్రమైనటువంటి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైనా సరే ఉదయాన్నే నిద్రలేవాలండి. అంటే బ్రహ్మ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇంటిలో పనులను కూడా చక్క పెట్టుకోవాలి.
ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. అలా ఇంటిని శుభ్రం చేసుకునేటువంటి నీటిలో తప్పకుండా కల్లు ఉప్పును, చిటికెడు పసుపుని, అలాగే పచ్చ కర్పూరాన్ని కానీ కర్పూరాన్ని కానీ వేయాలండి. దాంతోపాటు తులసి ఆకులను కానీ వేసి, గులాబీ రేకులు వేసి శుభ్రం చేసినట్లయితే ఇంట్లో దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో వాటికి కనిపించకుండా రకరకాల సమస్యలకు కారణమైన చెడు శక్తుల ప్రభావాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదండి, ఆరోగ్యపరంగా కూడా అంటే మన అనారోగ్య పరిస్థితులు తీసుకువచ్చేటువంటి చెడు బ్యాక్టీరియా ఉంటే అది కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మన శరీరానికి హాని కలిగించేటువంటి ఎలాంటి బ్యాక్టీరియా కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంటిలో నిలవకోకుండా ఇంటిలో నుంచి బయటకు తరిమేస్తుందండి ఈ యొక్క ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులు వేయటం వలనండి. ఎందుకు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రతి వస్తువు ఆ నీటిలో ఉంది కాబట్టి తప్పకుండా ఇంటిలో నుంచి దరిద్రం తొలగిపోయి సకలైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో ఇదా ఇల్లంతా వరలక్ష్మి వ్రతం రోజున ఈ విధంగా ఇంటిని తుడుచుకుని ఇంటి బయట శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టాలి. రంగురంగుల ముగ్గులంటే అమ్మవారికి చాలా ప్రీతి. గుమ్మానికి ఇరువైపులు కూడా కలువ పువ్వుల ముగ్గును కానీ, తామర పువ్వుల ముగ్గును కానీ, లేదా అష్టదళ పద్మ ముగ్గులు కానీ వేయాల్సి ఉంటుంది. ఈ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇలా ముగ్గులు వేసినాక ఇంట్లో మనం అన్నీ శుభ్రం చేసుకుని పనులన్నీ పూర్తి చేసుకుని గ్యాస్ స్టవ్ను పూర్తి క్లీన్ చేసుకుని గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న మసిగుడ్డను కూడా శుద్ధ చేసుకుని గ్యాస్ స్టవ్ వెనకాల గోడని అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలారా స్నానం చేసుకుని స్నానం స్నానం చేసే నీటిలో కూడా రెండు పాల చుక్కలు, అలానే కొన్ని గులాబీ రేకుల మొక్కలు కానీ, ఏవైనా పూల మొక్కలు కానీ, పూల రెక్కలు కానీ వేసుకొని స్నానం చేయాలండి. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మి ఏ నమః అని కానీ శ్రీమాత్రే నమః కానీ చెప్పుకోవాలండి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి స్నానం చేసేటువంటి నీటిలో పాల చుక్కలు, గులాబీ రేకులు వేసుకుని శ్రీ మహాలక్ష్మిని తలుచుకుని చేయడం వలన సౌభాగ్యం, సంపద కలుగుతుంది. మన వంటిపైన ఉండేటువంటి దరిద్రాలు, చెడు శక్తి, మనల్ని ఆవహించి ఉన్న దుష్ట శక్తి, చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు నరదిష్టి, నరదోషం కూడా తొలగిపోతుంది. పాలు స్వచ్ఛమైనవి. పాలు లక్ష్మీదేవి చాలా ప్రీతికరం. పాలు పవిత్రతను పెంపొందిస్తాయి. అంటే ఎప్పుడైనా సరే మనకు అంటి ముట్టు వాటి నుంచి బయటపడాలి అంటే పాలు, పసుపు కొద్దిగా కలుపుకొని స్నానం చేస్తే ఎలాంటి అంటుముట్టు దోషాలైనా తొలగిపోతాయి. అందువలన ఇలా స్నానం చేసేటువంటి నీటిలో కొన్ని పాల చుక్కలు, తులసి ఆకులు వేసుకుని చెయ్యండి. అలా చేసినట్లయితే ఉతికిన శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. చినిగకుండా ఉండాలి, మరకలు లేకుండా చినగకుండా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అందులో శుభప్రదమైన రంగు దుస్తులు అంటే తెల్లని పట్టుబట్టలు కావచ్చు, లేదా ఎర్రని వస్త్రాలు కావచ్చు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కావచ్చు, పసుపు రంగు వస్త్రాలు కావచ్చు.
వేసుకోవాలి. ఇలా శుభ్రమైన శుచిగా పవిత్రంగా ఉండే దుస్తులను మాత్రం ధరించాలి. వీటిని ఈ పూజని ఎప్పుడు చేయాలి అంటే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందు కానీ, సాయంత్రం సూర్యుడు అస్తమించినటువంటి తర్వాత హోర సమయంలో కానీ ఈ పూజలు చేయాలి. ఈ విధంగా ఈ పూజను ఆ సమయంలో చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ సమయంలో రెండు కూడా అద్భుతమైనటువంటివి. సాయంకాలం అంటే రాత్రి సమయంలో చేసేటువంటి పూజకి తదాస్తు దేవతల అనుగ్రహం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి పూజకి బ్రహ్మదేవుని అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు సకల దేవతానుగ్రహం కూడా లభిస్తుంది. అందువల్ల ఈ రెండు సమయాలలో చేసేటువంటి పూజలకి ఎక్కువ ఉత్తమమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇవి ఈ సమయంలో చేస్తే కనుక బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో శుక్రవారం రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజున ఈ విధంగా శుచిగా శుభ్రతను పాటించండి. ఈ రోజున పొరపాటున కూడా గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం చేయకూడదు. నెలసరి సమయంలో ఉండే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజలో పాల్గొనకండి. పూజకు సంబంధించిన వస్తువులు తాకకండి. అంతేకాదు ఈ వరలక్ష్మి వ్రతం రోజున బూతు మాటలు మాట్లాడకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు, పెద్ద పెద్దగా అరవకూడదు, కారణం లేకుండా భర్తని పిల్లల్ని నిందించకూడదు. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉండి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందువలన ఈ పనులు అస్సలు చేయకూడదండి. అంతేకాదు పాలు, పెరుగు, బెల్లం, చింతపండు పచ్చడి లాంటివి ఏమీ కూడా సాయంత్రం హోరా సమయంలో ఎవరికీ దానం ఇవ్వకండి. ఒకవేళ కాదని ఇచ్చినట్లయితే ఇంట్లోని లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గుమ్మం పైన కూర్చోవడం కానీ, గుమ్మంపై తలపై ఇట్టి కొట్టుకోవడం కానీ, గుమ్మం పైన తుమ్మడం కానీ, గుమ్మాన్ని తన్నడం కానీ చేయకూడదు. గుమ్మం ఖాళీగా కూడా వదిలేయకూడదు. గుమ్మాన్ని శుభ్రం చేసి ముగ్గులు పెట్టి అలంకరించి గుమ్మానికి ఎడమవైపున సంధ్యాదీపాన్ని వెలిగించి తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. అంతేకాదండి, శ్రీ వరలక్ష్మి వ్రతం అను ఆ వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారిని వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల మనకి వరల వర్షం కురుస్తుంది. ఏం కోరిన కోరిన అమ్మవారు తప్పకుండా నా కోరికను నెరవేరుస్తుంది. మనం అడిగిన దానికి అడిగిన వరాలను అడిగినట్లుగా ఇచ్చేస్తారు శ్రీ వరమహాలక్ష్మి మాత. అలానే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంటిలోనికి ఒక జత ఎర్రని గాజులు కానీ, ఆకుపచ్చ రంగు గాజులు కానీ, చిట్టి రంగు చిట్టి గాజులు కానీ తెచ్చి అమ్మవారికి సమర్పించాలి. చిట్టి గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చిన్న చిన్న గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదే పెద్ద సైజులో మన సైజులో గాజులు తెచ్చుకుంటే అమ్మవారి పూజలో పెట్టి పూజ పూర్తయ్యాక గాజులు చేతులకు ధరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం. అలా వరలక్ష్మి వ్రతం రోజున నియమాలను తప్పక పాటించండి. అదేవిధంగా గాజులను ఇంటిలోనికి తెచ్చి పూజ చేసి గాజులను ధరించడం వల్ల సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారండి. వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదువుకు తాంబూలంలో ఉండాల్సినవి వస్తువులు ఏమిటండి అంటే రెండు వక్కలు, రెండు తమలపాకులు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు. అలానే తప్పకుండా ఉండాల్సిన వాటిలో ఇవి. వీటితో పాటు అరటిపళ్ళు. ఇవి తప్పకుండా వరలక్ష్మి వ్రతం రోజున ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి ప్రేమతో, అభిమానంతో వీటిని ఇచ్చి సాక్షాత్తు ఇంటికి వచ్చింది శ్రీ మహాలక్ష్మీదేవి ఈ తాంబూలాన్ని ఇవ్వాలి. అలానే వరలక్ష్మి వ్రతం రోజు దొడ్డుప్పు ప్యాకెట్ కానీ, తామర గింజలు కానీ, గవ్వులు, గోమతి చక్రాలు కానీ తెచ్చి అమ్మవారి పూజలో తెంచాలి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివి మన ఇంట్లో ఉంటే వాటిని పాలతో అభిషేకించి పాలతో కడిగి అమ్మవారికి సమర్పించాలి. ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులు. గవ్వలైనా, గోమతి చక్రాలైనా, అలానే శంకువైనా, కల్లుప్పైనా, గాజులు అయినా, పసుపు కుంకుమ అయినా, పచ్చ కర్పూరమైన అమ్మవారికి చాలా ఇష్టం. అలానే అమ్మవారికి సువాసన లేకుండా ఉండేటువంటి పువ్వులు, అలానే పారిపోయిన పువ్వులతో అమ్మవారిని అస్సలు పూజించకూడదండి. అమ్మవారికి విరజాజి పువ్వులన్నా, సన్నజాజులన్నా సరే, అలానే సువాసనాభరితమైనటువంటి పుష్పాలు అన్నా, కలువ పువ్వులు అన్నా, తామర పువ్వులు అన్నా చాలా చాలా ఇష్టం. ఒక్క తామర పువ్వుని అమ్మవారికి సమర్పించిన ఎన్నో వేల కోట్ల పువ్వులతో అమ్మవారిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అందువలన ఇలా మంచిగా సువాసన కలిగినటువంటి పువ్వులు కానీ, కలువ పువ్వులు కానీ, నీటిలో దొరికే కలువ పువ్వులు, తామర పువ్వులు, అలాంటి పువ్వులు అమ్మవారికి ఇష్టం కాబట్టి అలాంటి పుష్పాలను అమ్మవారికి పెట్టి పూజించండి. అమ్మవారిని పూజించడం వలన సంపద, సౌభాగ్యం, సంతోషం లభిస్తాయి. అలానే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పులిహోరని కానీ, దద్దోజనాన్ని కానీ, అన్ని పాయసం, పెరగన్నాన్ని, పులిహోర, అమ్మవారికి పూర్ణాలు అంటే చాలా ప్రీతండి. ఇవి అమ్మవారికి సమర్పించడం వలన తప్పకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. వాటితో పాటు ముఖ్యంగా మర్చిపోకుండా పెట్టేటువంటి నైవేద్యంలో శనగలు ఒకటి. శనగలు శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు కోరిన కోరికలను నెరవేరుస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమైనటువంటి గోమాత, ఈ గోమాతకి కూడా ఏదైనా ఒక ఆహారాన్ని శనగలను శనగలను అమ్మవారికి పెట్టినటువంటి శనగలు కొన్ని తీసి గోమాతకు కూడా ఆహారంగా పెట్టాలి. తప్పకుండా కోటి దేవుళ్ళ అనుగ్రహం కలుగుతుందండి. ఎందుకంటే గోమాతలో కోటి దేవతలు కొలువై ఉంటారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి గోమాతకి కొన్ని శనగలు పెట్టడం వలన తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం కల్పిస్తుంది. మరి పవిత్రమైనటువంటి రోజున గుమ్మానికి ఏం కట్టాలండి అంటే, ఏ ఆకు కట్టాలి అంటే, పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడతా ఉంటారు. అలా మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంటికి ఒక అలంకరణ వస్తుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఇంటికి తగిన దృష్టి దోషాలు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థింకింగ్స్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అంటే మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాని యొక్క ఆకులు తీసుకుంటాయి. అంతేకాదండి, ఇంటికి అలంకరణీయంగా, అందంగా, శోభాయమానంగా కనిపిస్తాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మామిడి తోరణాలను పెడతా ఉంటాం కదా. ఆ మామిడి తోరణాలకి మనం అటు అటు ఒకటి ఇటు ఒకటి గుమ్మానికి ఎడమవైపు కుడివైపు ఒకటి తోరణాలను తమలపాకులు కట్టాలి. అంటే మధ్యలో మామిడాకులు కట్ పెట్టి అటు ఇటు తమలపాకును పెట్టాలండి. ఇలా పెట్టి తోరణం కట్టాలి. నా తమలపాకుకి ఎర్రని పుష్పాన్ని గుచ్చి అందుకు అలంకరణీయంగా మార్చేసి అప్పుడు ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టాలి. ఈ తమలపాకును ఎందుకు తప్పనిసరిగా కట్టాలి అంటే, తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవతల యొక్క కలయికే తమలపాకు. అందువల్ల మర్చిపోకుండా తమలపాకుని ఇలా ఇంటి తోరణాలుగా కట్టినట్లయితే మనకి ఆ కట్టే సమయంలో మనం మధ్యలో మామిడాకులు కట్టి ఇరువైపులా కూడా తమలపాకులోని ఎర్రని పుష్పాలను ఉంచి ఆ తమలపాకులో తోరణం కట్టాలండి. ఇలా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మానికి కట్టినట్లయితే మీకు ఆ వరలక్ష్మి వ్రతం యొక్క అనుగ్రహంతో పాటు ముగ్గురు దేవతల అనుగ్రహం, సకల దేవత అనుగ్రహం కూడా లభిస్తుంది. తమలపాకు ప్రత్యేక స్థానం పొంది ఉంటుంది. ఏ పూజలో ఏ వ్రతంలో అయినా సరే తమలపాకు తప్పనిసరిగా ఉపయోగిస్తాం. అంతేకాదు, ఏ పూజ ప్రారంభించాలన్నా ముందుగా తమలపాకు మీద గౌ పసుపు గౌరీమాతను గణపతిని చేసి గౌరీ గణపతుల పూజ పూర్తయినాకనే ఇతర పూజలు చేస్తాం. ఈ పవిత్రమైన మొదటి కార్యక్రమానికి ఉపయోగించేది తమలపాకు. అలానే వచ్చిన ముత్తైదుకు ఇచ్చేది తమలపాకు. అంతేకాదు, ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందుగా ఇచ్చేది తాంబూలంలో తమలపాకు. ఈ విధంగా తమలపాకు దీపం కూడా ప్రత్యేకమైనవి.
తమలపాకులోనే వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం కూడా పెడతారు. ఇంతటి పవిత్ర స్థానాలు పొందినటువంటి తమలపాకుని వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మానికి ఇరువైపులా కట్టడం వలన సకలైశ్వర్యాలు లభించి ఇంటిలోనికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇంటిలో వరాల వర్షం కురిపిస్తుంది. ధనధాన్యాలకు అస్సలు లోటు అనేది రానే రాదు. తెలుసుకున్నారు కదండి, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మానికి ఏం కట్టాలి అని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching, thank you so much.